హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhavagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్, శరీరంలోని వేడి అంతా మొత్తం తీసేసి చల్లని తీయని పాయసం అండి. ఇది వచ్చేసి saggubiyyamతో చేసే పాయసం. saggubiyyam క్యారెట్ యూస్ చేసి ఈ పాయసం చేసుకుంటే ఈ సమ్మర్లో చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాం పదండి. ఓకే అండి, నేను 1 కప్ వరకు saggubiyyam తీసుకున్నానండి. ఇది 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను. సో మనకి saggubiyyam అనేది చక్కగా నానిపోయాయి. ఇక్కడ 1 కప్ వరకు బెల్లం తీసుకున్నానండి. అండ్ 1 కప్ వరకు క్యారెట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మీకు గ్రామ్స్ ప్రకారం అయితే ఒక 200 గ్రామ్ క్యారెట్ తీసుకున్నాను. సో పైన అంతా లేయర్ తీసేసి వాష్ చేసుకొని అంత తురుము పెట్టుకున్నాను అండి. 1 కప్ వరకు తీసుకున్నాను. అండ్ ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. సో మీరు కావాలంటే ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ప్యాన్ హీట్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలండి. సో ఈ గీ అంతా చక్కగా మెల్ట్ అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఇందులో వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ రోస్ట్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, గోల్డెన్ కలర్. ఓకే అండి, ఇవన్నీ కూడా మనకి చక్కగా వేగిపోయాయి. సో పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం తురుము పెట్టుకున్న క్యారెట్ అంతా కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇది మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మనకి జస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఈ గీలోనే వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. అంతలోపల మనం బెల్లం అనేది కరిగించుకుందాం. సో పక్కన ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం తీసుకున్న 1 కప్ బెల్లం యాడ్ చేసి అందులో హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలండి. ఓకే అండి, ఆల్మోస్ట్ మనకి క్యారెట్ అంతా చక్కగా వేగిపోయింది. సో పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, క్యారెట్ అంతా పక్కన తీసేసుకున్నాను. సో ఇప్పుడు సేమ్ ప్యాన్లో నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. సో అవన్నీ కూడా బాగా మరిగించుకోవాలి. ఓకే అండి, ఈ బెల్లం కూడా ఆల్మోస్ట్ మనకి మొత్తం మెల్ట్ అయిపోయింది, మొత్తం కరిగిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో మనకి ఓకే అండి, పాలు కూడా మనకి చక్కగా ఉడికిపోయాయండి. సో ఇందులో మనం నానబెట్టుకున్న saggubiyyam అంతా కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసి బాగా కలబెట్టుకొని మనం రోస్ట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే అండి, ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. సో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఏదైతే బెల్లం సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా వడగట్టి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఒకవేళ మీరు ఈ పాయసం కొంచెం నీళ్ళగా కావాలి అనుకుంటే మరీ ఎక్కువ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ ఉన్నట్లు ఆఫ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అంతా యాడ్ చేసిన తర్వాత బెల్లం సిరప్ మొత్తం బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన saggubiyyam క్యారెట్ పాయసం రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకున్నాం. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అది తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching our video. Thank you.